కలెక్టరేట్ మినీ కాన్ఫరెన్స్ హాల్లో వైద్య ఆరోగ్య శాఖ చేపడుతున్న కార్యక్రమాలపై సంబంధిత అధికారులు జిల్లా కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముందుగా జిల్లాలో ఉన్న పిహెచ్సిలు, హెల్త్ సెంటర్లు, అర్బన్ హెల్త్ సెంటర్లు, మెడికల్ కళాశాలలు, ప్రభుత్వ ఆసుపత్రులు టీబీ రోగులకు అందిస్తున్న treatment, leprosy, H I V, malaria, R B S K, P M M V Y, అంధత్వ నివారణ కార్యక్రమాలు, ఆరోగ్యశ్రీ తదితర కార్యక్రమాల గురించి సంబంధిత అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా జిల్లా కలెక్టర్కు వివరించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ చిన్నారుల ఆరోగ్య పరిరక్షణకు తాను బాపట్ల జిల్లా కలెక్టర్గా ఉన్న సమయంలో ఒక యాప్ను రూపొందించి అమలు చేశామని, అదేవిధంగా ఇక్కడ కూడా యాప్ను రూపొందించి అమలు చేస్తామని తెలిపారు. ఈ యాప్లో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ఏఎన్ఎంలు, అంగన్వాడీ టీచర్లు, వర్కర్లు లాగిన్ అయి పిల్లల ఆరోగ్యాన్ని పర్యవేక్షించే విధంగా ఉంటుందన్నారు. అన్ని శాఖలు కలిసి హిమోగ్లోబిన్ శాతం, న్యూట్రిషన్, ఇతర ఆరోగ్య పరిస్థితులను పరిశీలిస్తూ తదనంతరం చర్యలు తీసుకునే విధంగా యాప్ ఉంటుందన్నారు. ఇందుకు సంబంధించిన సాఫ్ట్వేర్ను వెంటనే తెప్పించి కర్నూలు జిల్లాకు అనుగుణంగా రూపొందించాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. బాపట్లలో తాను కలెక్టర్గా ఉన్న సమయంలో రూపొందించిన యాప్కు సంబంధించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా తెప్పించి అధికారులకు పంపించారు. ఈ అంశంపై సంబంధిత శాఖ అధికారులతో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసి చర్చిస్తామని కలెక్టర్ తెలిపారు.